కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. మనం తిరుపతి జిల్లా నాగలాపురంలో ఉన్నాము. ఈ వేదవల్లి సమేత వేదనారాయణ స్వామి దేవాలయం సంబంధించిన ప్రాంతం ఇది.
అది టెంపుల్
ఇక్కడ నుండి దగ్గరలో దేవాలయం ఉంది. ఇది దేవాలయానికి సంబంధించి అదేవిధంగా ఈ అగర్త భూములు అంటారు. అగర్త అంటే కుంట సంబంధించింది.
గుంట
ఈ కుంటని దాదాపు 2 ఎకరాలు. అదేవిధంగా ఇక్కడ మనం ఇప్పుడు నడిచి వచ్చాము. ఈ దారి 200 అడుగులు, 12కు 200 అడుగులు ఈ గుంటకి దారి అది. అయితే ఈ దారిని ఆక్రమించేశారు. అదేవిధంగా ఈ కుంటని ఆక్రమించి అనుభవ పట్టాలు ఇచ్చేసినారు, ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ ఇచ్చేశారు. ఈ విషయాన్ని ఇక్కడ బీజేపీకి సంబంధించిన కార్యకర్త జె శ్రీనివాసులు గారు ఆరోపిస్తూ ఇప్పటికే కలెక్టర్ గారికి ఫిర్యాదులు చేశారు.
జ శ్రీనివాసరావు
అది మన ఛానల్లో కూడా పెట్టాము ఆ విషయాన్ని. కాబట్టి నేరుగా చూడండి, ఈరోజు జేసీ జాయింట్ కలెక్టర్ గారు వస్తారు అని చెప్పేసి చెప్పారు నాకు.
డిపిఓ వస్తారు.
డిపిఓ గారు వీళ్ళంతా వస్తారన్నారు. అయితే వాళ్ళు ఎగ్గొట్టేసినారు, నేను మాత్రం వచ్చేసినాను. కాబట్టి ఆ విషయం వీళ్ళతో నేరుగా ఇక్కడ బీజేపీ నాయకులు ఉన్నారు, పక్కనే సిపిఎం సంబంధించిన నాయకులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఇది నిజమా కాదా, ఈ పుకార్లా ఏమి నిజం అనేది తెలియాలి మనకి. శ్రీనివాసులు గారు, ఏం విషయం నిజమా కాదా, ఏంది అసలు ఈ కుంట అనేది, ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ ఇవ్వడం ఏంది, ఏమిది?
అది సార్, ఇది మొత్తం 12కు 200 అడుగులు బజారు వీధి నుంచి ఈ గుంటకి 12కు 200 అడుగులు రోడ్డు. దీన్ని చింతల మునిరత్నం
చింతల మునిరత్నం.
దీన్ని కబ్జా చేసినాడు రోడ్డుని. రోడ్డు వెనకాల ఉండేదాన్ని ఎక్స్ విఆర్ఓ దొరై కర్ణం, నెక్స్ట్ వచ్చి మోహన్ మొదలియార్, నెక్స్ట్ వచ్చి కొంతమంది ఈడ స్థానికులు, ఇంకొక ఇద్దరు విఆర్ఓలు, ఎక్స్ విఆర్ఓలు కబ్జా చేసినారు. దీన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే కబ్జా చేసినందువల్ల దీన్ని ఎవరు బయట పెట్టకుండా దాన్ని ఎంతమంది పైకి పోయినా కూడా అట్నే దీన్ని మూసి పెడతా ఉన్నారు
కంచే చేను మేసేస్తే ఇంకేం మిగిలేది? కాబట్టి అంటాంటి ప్రమాదకరమైన పరిస్థితి. ఎంఆర్ఓ వాళ్ళు ఈ భూమిని కాపాడాలి. అయితే రెవెన్యూ వాళ్ళు అమ్మేస్తే ఎట్లా ఉంటుందో చూడండి. అందుకోసం దాచిపెట్టేసినారు, సమాధి చేసినారు ఈ విషయాన్ని. అంతేనా?
అంతే. ఇంకోటి, దీంట్లో పెద్ద తలలో హస్తం ఉండదు.
ఏ తలకాయ అది?
నాకు అనేకంగా ఎమ్మెల్యే కూడా దీంట్లో ఉండాడేమో అని నాకు డౌట్, హస్తం ఉందనేమో డౌట్.
ఆయన కూడా హస్తం ఉందన్నమాట దీంట్లో.
ఎందుకంటే మేము ఎమ్మెల్యేకి చెప్తే ఎమ్మెల్యే దాని గురించి పట్టించుకోలేదు, దాని గురించి ఏం మాట్లాడలేదు, నోరు తెరవటం లేదు.
నోరు తెరవడం లేదు, ఆయన తప్పించుకొని వెళ్ళిపోతుంటారని విన్నాను.
అవును కరెక్ట్, ఎమ్మెల్యే దాని గురించి మేము చేయలేము, మేమేం చేయలేము అని చెప్పి మేము ఎమ్మెల్యే కంప్లైంట్ ఇచ్చినాము, ఏం చేయలేదు.
చూసారా, ఒక ఎమ్మెల్యే గారే ఇటు తప్పించుకుంటే ఇంకా ప్రభుత్వ భూములు ఏం రక్షించబడతాయి? అసలు ఎవరిని అడగాలి దీని కథ?
అలాగే మేము నారా లోకేష్ కంప్లైంట్ ఇచ్చినాము, ఇచ్చాము.
ఇచ్చారా? ఆయన ఏమన్నాడు?
అతను చూస్తామన్నారు, మళ్ళీ మేము కూడా పోయి కలవలేదు. అది మేము కలవాలంటే కూడా అది కలిసే పరిస్థితులు లేదు కదా.
అయితే మీ తప్పే అనమాట. అయితే
ఈ 4 మాటలు పోతే ఎప్పుడో ఒకసారి, లేదు 10 మాటలు పోతే ఒకసారి ఒక లోకేష్ గారిని కలవన్నా పవన్ కళ్యాణ్ కలవన్నా కష్టమైపోతా ఉంది. జనాలకి ఏం అందుబాటులో ఏ లీడరు లేదు, ఉండటం లేదు.
ఉండడం లేదా?
ఈ ఎన్ని మాటలు ఎంత బస్ ఎన్ని ఖర్చులు పెట్టుకుంటాం?
ఇప్పటి వరకు మామూలుగా 2 నెలలకు ముందే ఇది చాలా మంచి ప్రభుత్వం అని చెప్పేసి ప్రచారం చేసుకున్నారు కదా.
మంచి ప్రభుత్వం అయితే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కరెక్ట్గా ఆఫీస్కి పోయినప్పుడు చేయాలా. నేను హైకోర్టు ఆర్డర్ తెచ్చినాను సర్వే చేయమని చెప్పి మా ల్యాండ్ వరకు, దాన్ని కూడా సర్వే చేయలేదంటే అప్పుడు వీళ్ళు ఎంత వరస్ట్గా ఉండాలి లెక్క.
అంటే మీ ల్యాండ్ సర్వే చేయలేదు కాబట్టి అంతా తప్పు అంటారా మీరా?
అంతే, హైకోర్టు ఆర్డినరీ తూగాడు పారేసినారంటే ఏం చేయాలా? అలాగే సత్యవేడు కోర్టులో 12కు 100 అడుగులు కామన్ వే అనేసి క్లీన్గా జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ కామన్ వేలో ఎవరు ఎటువంటి కట్టడం కట్టకూడదు అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది ఆ సత్యవేడు కోర్టులో.
సత్యవేడిపోయే దారిలోనా?
సత్యవేడు కోర్టులో 2010లో జడ్జిమెంట్ వచ్చింది.
ఆ జడ్జిమెంట్స్ అమలు చేయలేదా?
ఆ జడ్జిమెంట్ని అమలు చేయలేదు. మళ్ళీ ఇంకో జడ్జిమెంట్ వచ్చింది, దాన్ని అమలు చేయలేదు.
ఓకే.
మళ్ళీ ఇంకో జడ్జిమెంట్ వచ్చింది, దాన్ని అమలు చేయలేదు. అంటే గవర్నమెంట్ ఎంత వరస్ట్గా ఉంది. ప్రభుత్వం ఏదన్నా ఉండింది ఏది ఒక దీని ముందు మాకు తెలుగుదేశం పార్టీ ఉండేటప్పుడు 2014 నుంచి 19లో మేము కంప్లైంట్ పెట్టినాము, దీనిపైన యాక్షన్ ఎత్తుకోలే. 2019 నుంచి 24లో వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక పక్కా ఆధారాలతో బయట పెట్టినాము, అప్పటికి వీళ్ళు ఎత్తుకోలే. అదే మరి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో మేము ఆధారాలు తెచ్చుకుని పోయి ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు.
వాళ్ళు పట్టించుకోరు.
ఇప్పటికి నేను 10 మాటలు కలెక్టర్ ఆఫీస్ పోయి ఉంటాను, 10 మాటలు కలెక్టర్ ఆఫీస్ పోతే కూడా పట్టించుకోలేదంటే ఈ గవర్నమెంట్ కూడా కూటమి గవర్నమెంట్ అద్భుతమైన గవర్నమెంట్, అద్భుతమైన గవర్నమెంట్ అంటూ ఉన్నారు. మంచి గవర్నమెంట్ అయితే ఎందుకు పట్టించుకోలేదు?
కూటమిలో భాగం మీరు కూడా కదా.
కూటమి భాగం అయితే ఏముంది, జనాలు చెప్పాలి, మీరు చెప్పేది కాదు, జనం చెప్పాలి ఏదన్నా సరే మంచి గవర్నమెంట్ అనేసి. భాగం ఉంటే ఏముంది, వీళ్ళు వీళ్ళు పంచుకుంటా ఉంటే ఏం చేసేది చెప్పండి. ఇది మా
సరే, మొత్తం మీద చూస్తే ఈ కూటమి ప్రభుత్వం, ఆ డబల్ ఇంజిన్ సర్కారు, ఇట్లా రకరకాల ఏం పేరు చెప్పినా ఇది అంత మంచి ప్రభుత్వంగా లేదు, ఆ జడ్జిమెంట్లు కూడా అమలు చేయడం లేదనేది వీళ్ళ ఆరోపణగా శ్రీనివాసులు గారు చెప్పుకొస్తున్నారు. మీరేమైనా చెప్తారా సార్, ఏం పరిస్థితి?
ఇక్కడ పరిస్థితి రాజకీయ నాయకులు దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు చిన్నదొరయ్యి. ఆయన గవర్నమెంట్లో ఏం నేరం చేసినా కూడా సరే, పోలీస్ కేసులు కూడా సరే, ఆయన చెప్తేనే కేసులు పెడతారు తప్ప మిగతా వారికి లేదు. 5 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయం కోసం పోలీసు మెట్లు ఎక్కినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు Telugu Desam government, Janasena government, BJP government పక్కాగా చేస్తుంది నమ్మకంతో మేము కష్టపడి చేసినాము. అయినా ఇక్కడ ఫలితం లేదు,
బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి కూడా అట్టే ఉందంటారు.
అట్టగా ఉంది. అంటే ఏమంటే పెద్ద లీడర్లకు మాత్రమే. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ తెలుగుదేశము వైఎస్ఆర్ కాంగ్రెస్కి మాత్రమే ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తున్నారు. ఇది పక్కా నిజము, మాకు తెలుసు. సాక్షులు కావాలంటే అన్నీ దొరకవు. వాళ్ళు ఎవరెవరికి
సాక్ష్యాలు దొరకవు కాబట్టి ఏం చేయలేకున్నామంటారు.
వాళ్ళకి ఎవరెవరు అనుబంధం అంటే ఎమ్మెల్యేకి పాత అనుచరులు, వైఎస్ కాంగ్రెస్ పార్టీలో ఉండే అనుచరులు ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే వాళ్ళకి లీడర్లకి సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే.
కారణాలు ఇంకా 5 ఏళ్ళు గడవాలంటే ఇట్లా అవినీతి చేసే వాళ్ళని పెట్టుకుంటే మనకి దీంట్లో అమౌంట్ వాళ్ళకి చేరుతుందని దురుది బుద్ధితోనే ఎమ్మెల్యే కూడా చేస్తున్నారు. మాకు బాగా తెలుసు. దీన్ని ఎవరు పట్టించుకోలేదు. కారణము ఇక్కడ తెలుగుదేశము, వైఎస్ఆర్ కాంగ్రెస్ అలయన్స్, బీజేపీ జనసేన లేదు, అలయన్స్ లేదు, అవినీతికి పోరాడుతున్నారు.
ఓకే. వీళ్ళంతా
అయితే మీ ఎమ్మెల్యేని గెలిపించి కలిసిపోయినారు.
వైసీపీ వీళ్ళిద్దరు కలిసిపోయినారంటారా?
ఇక్కడ
అంతే.
తెలుగుదేశం వైసీపీ ఇద్దరు కలిసిపోయేసి
పెద్ద లీడర్లు దొంగ లీడర్లు, అంటే దొంగతనం దానికి ఎక్కడ కబ్జా చేయాలా, ఎలా కబ్జా చేయాలా, ఎలా లిటికేషన్ పెట్టాలి అని చెప్తున్నారు.
అని చూస్తుంటారు.
ఇది ఎమ్మెల్యేకి తెలుసు.
ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్పినారు. ఆ రోడ్డు ఇప్పుడు ఊతుకోట పుత్తూరు రోడ్డు వేశారు, జనసేన లీడరే దాన్ని వేశారని చెప్పి చెప్పుకొచ్చినారు మన శ్రీనివాసులు గారు.
పుత్తూరు ఊతుకోట రోడ్డు
అది ఎంతవరకు నిజము? అది ఎగిరిపోయిందంటే రోడ్డు తెలీదా?
నాకు తెలియదు, ఆ రోడ్డు గురించి నాకు తెలియదు, వేసింది ఎవరు కాంటాక్ట్ తీసుకుని తెలియదు.
ఏమండి అది నిజమేనా?
ఖచ్చితంగా ఇది నిజమే.
రోడ్డు మాత్రం నాశనం అయిపోయింది కరెక్టే.
పుత్తూరు నుంచి ఊతుకోట వరకు జేఎంసీ వాళ్ళు వేసినారు. ఇప్పుడు ప్యాచ్ వర్క్ ఒక 10-15 రోజుల ముందరకు వేసినారు.
లేచిపోయిందా?
ఇప్పుడు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. దీంట్లో జనంతా చచ్చిపోతారు కానీ వీళ్ళదేం పోదు. వీళ్ళు ఏసీ రూమ్లో కూర్చొని హాయిగా లంచం తీసుకొని హాయిగా పని చేసుకుంటారు. జనం అల్లాడి పొల్లాడి చచ్చిపోవాల్సిందే. దీంట్లో ఏ పెద్ద లీడర్ కూడా పట్టించుకునేది లేదు. ఏం బా అంటే ఏమీ లేదు, పట్టించుకునేది లేదు. ఏం చేయాలో చెప్పండి. కామన్ మ్యాన్ వాయిస్ వీళ్ళు వచ్చి గట్టిగా పోరాడి ఇది చేస్తూ ఉన్నారు కానీ మిగతా వాళ్ళు చేయనంటా ఉన్నారు.
మిగతా ప్రెస్ పట్టించుకోవడం లేదా?
మిగతా వాళ్ళు పట్టించుకోవటం లేదు.
మంగళవారం தான் సార్ వేసినారు దాన్ని.
మంగళవారం వేస్తే పోయిందా?
అవును,
అయ్యో,
మంగళవారం వేస్తే అప్పటికే పోయింది.
మంగళవారం వేసినారు.
ఇప్పుడు శుక్రవారం
వేస్తేనే వాన పడింది. వాన పడతానే అది రోడ్లో పోయింది. పోయే లోపల వచ్చే వాళ్ళంటే పడి పడి లేచిపోవడమే.
ఇది తిరుపతి ఎమ్మెల్యే గారు వేశారని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఆయన ఏం జేఎంసీ కాంట్రాక్టరా?
జేఎంసీ కాంట్రాక్టు
జేఎంసీ కాంట్రాక్టరు తిరుపతి ఎమ్మెల్యే గారు అంట. ఇది రోడ్డు వేశారు మొత్తం. ఇప్పటికే మొత్తం టోటల్గా మన పుత్తూరు నుండి ఊతుకోట వరకు వేసిన రోడ్డు మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
పుత్తూరు నుంచి ఊతుకోట వరకు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. మెయిన్
దీని మీద ఏం యాక్సిడెంట్ ఏమైనా జరిగిందేడా?
ఇద్దరు పడి లేసినారు సార్.
పడి లేసారు.
అవును, యాక్సిడెంట్ ఏం లే.
అసలు ఇంకా ఈ పరిస్థితి 2 రోజుల్లో ఇట్లాంటి పరిస్థితి ఉందంటే చూడండి, 4 రోజులు అయింది రోడ్డు వేసే
మంగళవారం
ఈ అంతకు ముందు మంగళవారం సార్.
వేశారు,
10 రోజులు అయింది, 10
10 రోజులు అయింది
10
రోజులు అయింది.
వేసి.
రోజులు అయింది.
అవును.
చూడండి, ఇంత దారుణంగా నాణ్యత లేకుండా వేస్తున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఆ NH national highway
716A, NH 716A
716A వెంటనే కంప్లైంట్ ఇచ్చారా మీరు?
దీనిపైన కంప్లైంట్ కలెక్టర్ పెట్టాము ఆల్రెడీ.
పెట్టారు.
పెట్టినా కూడా మళ్ళా వానలో వేసినారంటే రోడ్డు ఎంత ధీమా ఉంది వీళ్ళకి, అడిగేవాడు ఎవరు అనే లెక్కలో వేస్తారు. ఇది మేము వాన వస్తా ఉంది రోడ్డు వేయబాకండి అని చెప్పి, వాన నిలిచినాక వేయండి అని చెప్పి కలెక్టర్ కంప్లైంట్ పెడితే మళ్ళా కూడా వేసినారంటే అప్పుడు ఎంత వరస్ట్గా ఉంది ఈ గవర్నమెంట్.
ఓకే ఓకే.
ఏమి ఇది నాకేం అర్థమే కాలేదు, ఎవరు అడిగేవాడే లేదా దీనికి అంతా ఏడా
గవర్నమెంట్కి కాదు సంబంధించి చంద్రబాబు నాయుడుకి తెలిసే జరుగుతుందో తెలియదు కాదు, ఎమ్మెల్యేలకి ఆఫీసర్లకి అన్నీ తెలుసు.
తెలిసినా కూడా పట్టించుకోవడం లేదు.
కాంట్రాక్టులు డబ్బులు చల్లుతున్నారు కాబట్టి రోడ్డు నాణ్యత లేని రోడ్డు వేస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే కూడా సంబంధం ఉంది అనుకుంటాను నేను.
ఈ సత్యవేడు ఎమ్మెల్యే కూడా దీని మీద స్పందించడం లేదు. వీళ్ళు వీళ్ళు ఒకటైపోయి దీన్ని జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఇద్దరు కలిసిపోయేసి దీన్ని నాణ్యత లేకుండా చేశారని చెప్పి ఆరోపిస్తున్నారు, అంతేనా?
అంతే.
కాబట్టి ఇక వెంటనే ప్రభుత్వం అధికారులు చొరవ, ఎన్హెచ్ సంబంధించిన అధికారులు వెంటనే చొరవ తీసుకొని దీన్ని నాణ్యమైన వర్క్గా పూర్తి చేయాలని చెప్పేసి స్థానికులంతా కూడా డిమాండ్ చేయడం మనం చూస్తున్నాం. ఆ బీజేపీకి సంబంధించిన కార్యకర్త జె శ్రీనివాసులు గారు, ఆ జనసేన కొనికంటి భాస్కర్ గారు కూడా ఈ విషయాలన్నింటినీ కూడా చెప్పారు. సిపిఎం కార్యకర్త ఈ విషయాల మీద ఇప్పటికే పోరాట బాట నడిచిన వాళ్ళు, ఎర్ర జెండా పట్టుకునేసి ఇంకా ప్రజలందరినీ కలుపుకొని పోరాటం చేసేవాళ్ళు. ఇక్కడ మురుగేష్ గారు మనతో ఉన్నారు. ఏమండి ఈ విషయం, దీన్ని ఏం చేయాలంటారు మీరు? పేదవాళ్ళకి ఇచ్చినారా, ధనవంతులకి ఇచ్చారా ఈ యొక్క భూమిని?
ఇదైతే అందరి ధనవంతులకే చేసుకుని ఉంటారు. ఇది వచ్చి చాలా అన్యాయం ఈ నాగలాపురంలో. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్లనే ఈ అవినీతి అంతా జరిగేది. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ తహసీల్దార్ కానీ, విఆర్ఓ కానీ, వీళ్ళతో పాటు రాజకీయ నాయకులు కొంచెం బడా బలుగు వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కుమ్మక్కయ్యి చాలా అన్యాయం నాగలాపురం మండలాన్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి ఈ సమస్యకి వెంటనే వెంటనే స్పందించి కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ వచ్చి దీని మీద విచారించి సరైన న్యాయం చేయాలని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా అటు జరగకుండా పోతే కార్మికుల సంఘాలన్నీ కూడా ఒకటే, మేము పార్టీగా ఒకటే కూడా.
ఈ భూమి ఎంత విలువ ఉంటుంది?
ఈ ఒక 20 కోట్ల రూపాయల విలువ.
20 కోట్లు.
20 కోట్లు
లేదు, 10
ఇదైతే రోడ్ అయితే ఒక
లేదు చేస్తారు
60 లక్షలు,
60 లక్షల రూపాయలు, 60 లక్షల కోట్లు అవుతుందా,
వీళ్ళు ఒక లెక్క అదొక.
60 లక్షలు.
60 లక్షల రూపాయలు విలువ ఉంది. ఈ భూమిని వీళ్ళు కబ్జా చేసుకొని
వెనకాల 2 ఎకరాలు 10 కోట్లు.
వీళ్ళు వాళ్ళ స్వయానికి చేసుకుని వీళ్ళు ఇట్లా చేస్తున్నారు.
అది
కాబట్టి అదేవిధంగా ఈడ గుంట అనేది ఉండదు. ఈ 2 ఎకరా గుంట, ఈ గుంటలో కూడా ఈ నీళ్లు పక్కన ఒక పాల డైరీ ఉంది. ఆ పాల డైరీ నుంచి మురికి నీళ్ళంతా కూడా ఇక్కడే వచ్చి డంపింగ్ చేస్తున్నారు. ఈ డంపింగ్ చేసి దీనివల్ల దోమలు, డెంగ్యూ జ్వరాలు అవి కూడా వస్తున్నది.
కుంటే లేదు.
కాబట్టి దీనంతా కూడా మన రాజకీయ నాయకులు ఎవరు సర్పంచ్ ఉన్నా కానీ, లేకపోతే ఎంపీపీ కానీ, జడ్పీటీసీ కానీ, వీళ్ళందరూ కూడా దీని మీద స్పందించి ఈ భూమికి సరైన న్యాయం కావాలి. అదేవిధంగా ఈ వీధిని ఏర్పాటు చేయాలి, ఈ రోడ్డుని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ భూమిని కాపాడి ఒకటి దేవస్థానానికి అప్పగించాలి, లేకపోతే పంచాయతీని పరామర్శించాలి, కాబట్టి పేదవాళ్ళకైనా
పేదవాళ్ళకన్నా ఇచ్చేయాలి.
పేదవాళ్ళకన్నా కూడా
ఇచ్చేయాలి, ఒక పంచాయతీని పరామర్శించాలి.
అంతే.
కానీ మేము డిమాండ్ చేస్తున్నాము. అటు తప్పనిసరి అయిపోతే మేము నిరాహార దీక్షకు కూడా సిద్ధమవుతామని హెచ్చరిస్తున్నాము.
అదేంటి విషయం. అసలు కమ్యూనిస్ట్ ఆయన చెప్పేసినాడు, ఇంకా పోరాటమే. ఇది మొత్తం దాదాపు 10 కోట్లు, ఇది ఒక 60 లక్షలు అన్నారు. నన్ను అడిగితే అసలు మెయిన్ రోడ్లో ఉండేది ఇంకా విలువ ఎక్కువ ఉంటుందేమో. ఇది కూడా 1 కోటి రూపాయలకు పైన ఉంటుంది. దాదాపు 11 కోట్ల రూపాయలకు పైగా ఈ భూమిని వెంటనే పరిరక్షించి పేదవాళ్ళకి పంచే విధంగా, లేకపోతే ప్రభుత్వం స్వాధీనం చేసుకునేసి గుడి అవసరాల కోసం కుంటని మరింత ఆధునీకరించి ప్రజలందరికీ ప్రయోజనం, ప్రయాణికులకి, అదేవిధంగా ఇక్కడ వచ్చే యాత్రికులకు సంబంధించిన ప్రయోజనకరమైన ప్రాంతంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఇదండి విషయం. మిగతా ఈరోజు మీడియా రంగం ప్రధానంగా దీని విషయాన్ని పట్టించుకోవాలి. ఈ ప్రధానమైన సమస్యలు ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పి ఆరోపిస్తూ వస్తున్నారు. కాబట్టి వెంటనే ఇప్పుడన్నా ఈ అగర్త భూముల విషయం కానీ, రోడ్డు విషయం కానీ, అదేవిధంగా పక్క శ్మశానం పక్కనే ఒక చిన్న బిడ్డలు కోసం పూడ్చే శ్మశానం అంట 28 సెంట్లు, అది కూడా ఇక్కడ వైసీపీ లీడర్ ఆక్రమించినారా, తెలుగుదేశం లీడరా?
శ్మశానం, పూడ్చే శ్మశానం 28 సెంట్లు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో పనిచేసే మునిరత్నం
సబ్ రిజిస్టర్ ఆఫీసే ఆ రిజిస్టర్ ఆక్రమించేసినాడంట. ఇంత దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి. కాబట్టి వెంటనే ఆ కూటమి ప్రభుత్వం ఇక్కడ అధికారులు వాళ్ళ కొడుకు సబ్ రిజిస్టర్ కొడుకు ఆక్రమించినాడంట.
వాళ్ళ కొడుకు
కాబట్టి వెంటనే దీన్ని జోక్యం చేసుకొని ఈ అగర్త భూముల్ని, అదేవిధంగా రోడ్డుని, శ్మశానాన్ని, మన పుత్తూరు సత్యవేడు ఊతుకోట మధ్య వేసిన రోడ్డుకు సంబంధించి ప్యాచ్ వర్క్లు అంతా కూడా ఇప్పటికే లేచిపోయినాయి.
రిజిస్ట్రార్ ఆఫీస్లో పనిచేసే కొడుకు వాళ్ళ ఊతుకోట
ఈ విషయాలంతా వెంటనే పరిష్కరించాలి. ఆ విషయాలంతా జేసీ గారికి చెప్దాం అనుకుంటే ఆయన రాలేదు, ఇంకేం చేసేది. కాబట్టి మళ్ళీ ఈయన కలెక్టర్ ఆఫీస్ బాట పట్టక తప్పదేమో. ఇప్పటికే 10 సార్లు పైకి పోయినారంట, ఇంకొకసారి కూడా వెళ్తారా మళ్ళీ మీరు?
ఎన్నిసార్లు వెళ్ళినా ప్రయోజనం లేదు. కాబట్టి వాళ్ళు పని చేయరు కాబట్టి ఎవరు కూడా ఇంక దేనికి పోయేది అని వాళ్ళు వాళ్ళు గమ్మును వదిలేస్తా ఉన్నారు. ఏదో మా బోటోళ్ళు గట్టిగా కొట్లాడుతూ ఉన్నారు, మిగతా వాళ్ళు బలం లేని వాళ్ళు ఏం చేస్తారు?
అది అసలు ఛార్జీలు పెట్టుకొని పోయిన వాళ్ళు ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
కాబట్టి
అది మన పోతే పోని, కబ్జా చేస్తే కూడా చేసుకుని పోని, మన సావు మనం చస్తాము, మన బతుకు మంది అనే లెక్కలో బతకలేకుండా జనం చచ్చిపోతూ ఉన్నారు.
అని వదిలే అదే అండి విషయము. కాబట్టి ఇప్పుడన్నా జోక్యం చేసుకొని సమస్యలన్నీ పరిష్కరిస్తారని చెప్పేసి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున చెప్తా ఉంటాము. ఇప్పుడన్నా పట్టించుకోండి, లేకపోతే ఈ ఇక్కడ అన్ని ప్రజా సంఘాలు కలుపుకొని, అదేవిధంగా వివిధ పార్టీలు కలుపుకునేసి, ఇక్కడ పార్టీలంతా లేదు, సమస్య మాత్రమే పరిష్కారం, అందుకోసం మాత్రమే ఇక్కడ కదిలేటట్టు ఉండారు.
ఎవరు పార్టీ ఏదన్నా ఉండండి, సమస్య కోసం మేము తిరుగుతాం అంతే.
కాబట్టి తిరుగుతారు, అదే విషయం. బీజేపీలా, తెలుగుదేశంలా, సిపిఎంలా, సిపిఐలా అయితే సమస్య పరిష్కారం అయ్యే వరకు మాత్రం ప్రజలంతా ఒకటైపోతారని చెప్పి చెప్పుకొస్తుంటారు. కాబట్టి ఒకటైపోతే ఈ అధికార పార్టీ దొంగలకి పుట్టగతులు ఉండవు. జాగ్రత్త, ఖబర్దార్ అని చెప్తూ ఈ కామన్ మ్యాన్ వాయిస్ మీకు అందరికీ అందిస్తూ ఉంది. వెంటనే సమస్య పరిష్కరించండి.